హాయ్, హలో, నమస్తే, welcome to P S news. నేను సుమన్. హన్మకొండ జిల్లా పరకాల మండలం వెల్లంపల్లి గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో జైభీమ్ యూత్ అసోసియేషన్ సభ్యులు, అలాగే అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు పాల్గొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని ప్రతినబూనారు. ఈ సందర్భంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పలువురు వక్తలు మచ్చ సురేష్, మల్లయ్య, టీచర్ సారయ్య, తిరుపతులు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకుండా భారతదేశాన్ని ఊహించలేమన్నారు. ఆయనను బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కేవలం రిజర్వేషన్లకే పరిమితం చేస్తున్నారు, కానీ ఆయన జీవిత కాలమంతా కూడా అణగారిన ప్రజల కోసం, ముఖ్యంగా మహిళల కోసం, పేదల సంక్షేమం కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కంటున్నటువంటి కలల్ని నిజం చేయడానికి యువతరం ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందన్నారు. ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదివి తెలుసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ సమాజం కోసమైతే కలలు కన్నారో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎటువంటి రాజ్య స్థాపన కావాలని కోరుకున్నారో ఆ రాజ్య స్థాపన కోసం ప్రతి ఒక్కరూ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని పిలుపునిచ్చారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో యువత కీలక పాత్ర పోషించాలన్నారు. సాహెబ్ అంబేద్కర్ గారు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట లేకపోయినా కూడా ఆయన పట్టుదలతో చదివి ఇవాళ ప్రపంచంలోనే మేధావిగా పేరు గడించారన్నారు. ఆయన పట్టుదలని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆదర్శంగా తీసుకొని అంతే స్థాయిలో చదువులో రాణించాలన్నారు. ఉంటున్నటువంటి కలల కోసం, ఆయన ఆశయాల కోసం నిరంతరం శ్రమించాల్సినటువంటి అవసరం ఉందన్నారు. సో ఈ కార్యక్రమంలో శోభన్, రంజిత్, సాయి కుమార్, బరిగల కుమార్, సూర్యం, జంగయ్య, పెండ్యాల మహేందర్, గణేష్, ఏకు సుమంత్, ఎర్రొల్ల భరత్, పెండ్యాల క్రాంతి, అంబేద్కర్ యూత్ సభ్యులు, అలాగే జైభీమ్ యూత్ సభ్యులు అధిక మొత్తంలో పాల్గొని బాబాసాహెబ్ అంబేద్కర్కి కొవ్వొత్తులతో పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.